నమస్తే, నేను మీ జనని. ఈరోజు మీకు ఒక చిన్న విషయం చెప్తాను. చిన్నప్పుడు నేను తమ్ముడు ఏదైనా సగం సగం చేసుకుని తినాలనుకోండి, అప్పుడు వాడికే ఇచ్చేదాన్ని ఆ సగం చేయమని. అలా సగం చేసినప్పుడు పెద్దదిగా ఒకటి చిన్నదిగా ఒకటి వస్తే వాడు మొహమాటానికి నాకే ఇస్తాడు కదా పెద్దది. అందుకోసం ఇలా మీరెప్పుడైనా చేశారా? లేదా మీరు సగం సగం చేసేటప్పుడు మొహమాటంతో పెద్దదిగా వచ్చిన భాగాన్ని అవతల వాళ్ళకిచ్చి చిన్నదే మీరు తీసుకోవడం లాంటిది కూడా చేసే ఉంటారు కదా. అలాంటి వాళ్ళు కామెంట్ చేయండి. అలాంటి ఓ కథని ఇప్పుడు మనం చదువుకుందాం. అనగనగా ఒక చిన్న ఊరు, అందులో పెద్ద ధనవంతుడు, ఆయన పేరు శంకరయ్య. ఆయనకిద్దరు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు, ఒక ధర్మపత్ని. అయితే ఒకరోజు శంకరయ్య ఇంటికి ఒక అబ్బాయి వచ్చాడు. ఆయన దూర బంధువు, పేరు చంద్రం. ఆ రాత్రి అందరూ భోజనానికి కూర్చున్నారు. ఒక పెద్ద పళ్ళెంలో ఉడికించిన 5 పావురాళ్లున్నాయి. మరో పళ్ళెంలో వండిన ఒక కోడి ఉంది. పక్కనే చిన్న కత్తి కూడా ఉంది. అయితే మామూలుగా మన ఇంటికి వచ్చిన వాళ్ళకి మనం కదా పెట్టాలి, కానీ ఇక్కడ శంకరయ్య మాత్రం చంద్రంతో పావురాళ్లను కోసి అందరికీ వడ్డించు అన్నాడు. చంద్రం ఓ క్షణం ఆలోచించాడు. కత్తి తీసుకున్నాడు. ఒక పావురాన్ని రెండుగా కోశాడు. శంకరయ్యకు అతడి భార్యకు వడ్డించాడు. రెండో పావురాన్ని కూడా 2 ముక్కలుగా కోశాడు. అతడి కొడుకులు ఇద్దరికీ చెరొక ముక్క వడ్డించాడు. మూడో పావురాన్ని కూడా 2 ముక్కలుగా కోసి అతడి ఇద్దరి కూతుళ్లకు పెట్టాడు చంద్రం. ఇక్కడితో 3 పావురాలు అయిపోయాయి. కానీ అక్కడ 5 ఉన్నాయి. అందుకని మిగిలిన ఆ రెండిటిని చంద్రం తన కోసం తీసిపెట్టుకున్నాడు తన గిన్నెలో. ఇది చూసిన శంకరయ్యకు ఆశ్చర్యం వేసింది. అందరూ పావురాలను తిన్నారు. కోడిని కూడా కోసి అందరికీ వడ్డించమని చంద్రంతో అన్నాడు శంకరయ్య. చంద్రం కోడి తల కోశాడు. శంకరయ్యకు అతని భార్యకు ఇచ్చాడు. కోడి కాళ్ళు కోశాడు. శంకరయ్య కొడుకులిద్దరికీ చెరొక కాలు ఇచ్చాడు. అలాగే రెక్కలు కోశాడు. కూతుళ్ళిద్దరికీ ఇచ్చాడు. ఇక చంద్రం కోడి మధ్య భాగం తనే ఉంచేసుకున్నాడు. శంకరయ్య ఆశ్చర్యానికి అంతులేదు. చంద్రం కొత్తగా వచ్చినవాడు, పైగా అతిథి. అతడినే పంచమంటే మొహమాటంతో మొత్తం తనకు తన వాళ్లకు పెట్టేస్తాడని శంకరయ్య భావించాడు. కానీ ఇక్కడ జరిగిందేంటి? తన కోసం ఎక్కువ ఉంచుకొని ఇంట్లో వాళ్ళకి తక్కువగా పెట్టాడు చంద్రం. దాంతో చాలా కోపం వచ్చింది శంకరయ్యకు. నిజానికి ఎవరిని భోజనానికి పిలిచినా ఇలానే చేసేవాడు శంకరయ్య. భోజనానికి వచ్చినవాడు అంతా ఇంటి వాళ్ళకే పెట్టేస్తాడు. ఏ చిన్న ముక్కనో తన కోసం ఉంచుకునేవాడు. కానీ శంకరయ్య చంద్రం చేసిన పనికి ఆశ్చర్యపోయాడు. అలా ఎందుకు చేశావు అని అడిగాడు. అందుకు చంద్రం ఇలా అన్నాడు. నీవు నీ భార్య ఒక పావురం కలిసి ముగ్గురయ్యారు. అలాగే నీ ఇద్దరు కొడుకులు ఒక పావురం కలిసి ముగ్గురు, నీ ఇద్దరు కూతుళ్ళు ఒక పావురం కలిసి ముగ్గురు. ఇలా మీరందరూ ముగ్గురు ముగ్గురు అయ్యారు. ఇక నేను ఒక్కడిని, 2 పావురాలు కలిపితే కలిసి ముగ్గురం అవుతాం. అందుకని అలా చేశాను. ఇప్పుడు అందరం సమానంగా తింటున్నట్టే అన్నాడు చంద్రం. అలా సమానంగా ఉండాలన్నదే నా ఉద్దేశం అని కూడా చెబుతాడు. మరి కోడి సంగతి ఏంటి? శంకరయ్య అడిగాడు.
మీరు మీ భార్య ఇంటికి తలకాయలు, అందుకే తల ఇచ్చాను. నీ కొడుకులిద్దరూ తమ కాళ్ల మీద నిలబడి సంపాదిస్తున్నారు, అందుకే వారికి కాళ్ళు ఇచ్చాను. నీ కూతుళ్ళు పెళ్ళిళ్ళు కాగానే అత్తవారింటికి ఎగిరిపోతారు, అందుకే వారికి రెక్కలు ఇచ్చాను. వీళ్ళకి ఇవన్నీ ఇచ్చినందుకు కాదు బాధ, వాడు ఎక్కువగా మంచి భాగాన్ని తింటున్నాడని. అందుకని కోపంతో నీ సంగతి చెప్పు కోపంగా అరిచాడు శంకరయ్య. నాకు మిగిలిన భాగం పడవలా ఉంది. నేను ఇక్కడికి పడవలో వచ్చాను, తిరిగి పడవలోనే వెళతాను. అందుకే మధ్య భాగం నేను ఉంచేసుకున్నాను అన్నాడు చంద్ర. ఇంటి యజమాని శంకరయ్య చంద్రం తెలివితేటల్ని మనసులోనే మెచ్చుకున్నాడు. తన ఇద్దరు కూతుళ్లలో ఒక కూతురిని చంద్రంకిచ్చి కట్టబెట్టాలని కూడా ఆలోచనలు మొదలుపెట్టాడు. ఇది ఈ కథ. అయితే ఇందులో చూసారా, మనమే తెలివైన వాళ్ళం అనుకుంటే అవతల వాళ్ళు ఇంకా తెలివిగా ఉంటారు. కనుక కొంచెం జాగ్రత్తగా ఉండాలి అతి తెలివి ప్రదర్శించేటప్పుడు. ఏదో ఇంటికి వచ్చినోడు నాలుగు ముక్కలు వేస్తే తినిపోతాడు, కానీ దానికి మనం ఇలా చేయడం మీకెలా అనిపిస్తుంది?